మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హీరోయిన్ Poonam Pandey వ్యవహారం దేశంలో సంచలనంగా మారింది. గర్భాశయ క్యాన్సర్ కారణంగా తాను మరణించినట్లు తన సోషల్ మీడియా అధికారిక అకౌంటులో పోస్ట్ చేయడం తెలిసిందే. ఈ పోస్ట్ తో చాలామంది సినీ లవర్స్ షాక్ అయ్యారు. పాయింట్ మూడు రెండు సంవత్సరాలకే క్యాన్సర్ కారణంగా చనిపోవడం ఏమిటి అని చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. ఇది అంతా ఓ పబ్లిక్ స్టంట్ అని, ఈ రకంగానే పబ్లిసిటీ కోసం ఆమె వ్యవహరిస్తుందని కొంతమంది కామెంట్లు చేయడం జరిగింది. కానీ Poonam Pandey మేనేజర్ సైతం ఆమె మరణ వార్తను ధృవీకరించడం జరిగింది. దీంతో శుక్రవారం ఈ వార్త సంచలనంగా మారింది. కానీ అనూహ్యంగా మరణ వార్త వచ్చిన తర్వాత రోజే Poonam Pandey వీడియోలో ప్రత్యక్షమై తాను మరణించలేదని స్పష్టం చేసింది. వీడియోలో నేను చనిపోలేదు, బతికే ఉన్నాను అని చెప్పుకొచ్చింది. గర్భాశయ క్యాన్సర్ పైన అవగాహన కల్పించాలని సోషల్ మీడియాలో ప్రచారం చేసినట్లు తెలిపారు. ఇదే సమయంలో తన మరణ వార్తతో బాధపడిన, ఇబ్బంది పడిన వాళ్లందరికీ క్షమాపణలు చెప్పారు. పరిస్థితి ఇలా ఉంటే తాజాగా All Indian Cine Workers Association Poonam Pandey, ఆమె మేనేజర్ పై ముంబై పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. Poonam Pandey గర్భాశయ కాన్సర్ తో మరణించారనే ఫేక్ న్యూస్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో అందరినీ ఆందోళనకు గురిచేసింది. పబ్లిసిటీ కోసం ఈ ఫేక్ న్యూస్ క్రియేట్ చేశారు. ఇది ఫేక్ అని తెలియడంతో పూనం పాండేకు నివాళులర్పించిన వారి మనోభావాలు దెబ్బతిన్నాయి అని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.